హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మనమైతే రాజమండ్రిలో గోదావరి నది ఒడ్డునైతే పుష్కర్ ఘాట్లో అయితే ఉన్నాము. చూడండి, ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి పర్వదినము రోజు నాడు మనం ఇప్పుడు రాజమండ్రిలో అయితే ఉన్నాము. పుష్కర్ ఘాట్ సమయంలో భక్తులందరూ కూడా చూశారు కదా, శివరాత్రి స్నానాలకైతే ఈ విధంగా అయితే తరలి వస్తారండి. ప్రతి సంవత్సరం కూడా అసలు ఖాళీ అంటూ ఉండదు. మనకి ముందు రోజు నాడు నైట్ సెకండ్ షో సినిమా చూసి అక్కడి నుంచి గోదావరి నదికి అయితే వస్తారండి. చుట్టుపక్కల పల్లెటూరు వారైతే కనుక సెకండ్ షోకి సినిమా అయితే చూసేసి ఆ తర్వాత ఇంకా పుష్కర్ ఘాట్కి అయితే స్నానాలకైతే వచ్చి స్నానాలు ఆచరించి తర్వాత దైవ దర్శనం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఉదయానికల్లా బస్సు ఎక్కి వాళ్ళ ఊరైతే వాళ్ళు వెళ్ళిపోతుంటారండి. ఇక్కడ ఎక్కువగా ఈ విధంగా అయితే జరుగుతుంటుంది. చుట్టుపక్కల పల్లెటూరు వారందరూ కూడాని. మామూలుగా ఊళ్ళో వాళ్ళు అయితే కనుక వారి ఇష్టాన్ని బట్టి తెల్లారుజామున వెళ్ళొచ్చు, ఉదయం వెళ్ళొచ్చు. ఈ విధంగా అయితే స్నానాలకైతే వెళ్తుంటారు. ఇక్కడ చూశారు కదా, శివలింగాన్ని అయితే ఈ విధంగా ఎప్పుడూ కూడా గోదావరి నది పుష్కర్ ఘాట్ సమయం దగ్గర ఈ విధంగా అయితే ఉంటుంది. పక్క నుంచి అయితే వర్షధార అయితే ఆ శివయ్యని గంగా చక్కగా అభిషేకం చేస్తున్నట్టుగా ఉంటుందండి. ఇక్కడ ఈ విధంగా అయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా ధర్మం చేసుకుంటానికి ప్రతి ఒక్కరికి ఈ విధంగా పక్కనైతే ఏర్పాటు చేశారు. మనం ఏదైనా సరే కంపల్సరీ ఇక్కడ బియ్యం అయితే వేస్తారండి. అదొకటి, ప్రతి ఒక్కరూ కూడా బియ్యం తీసుకొచ్చి బియ్యం అయితే వేస్తుంటారు ధర్మంగానే శివరాత్రి రోజు నాడు. చూస్తున్నారు కదా, పక్కనైతే ఈ విధంగా అయితే పరిచారు. గవర్నమెంట్ వారు, పోలీస్ శాఖ వారు కూడా వాళ్ళకైతే ఒక ప్లేస్ అయితే కేటాయిస్తారు. అంతే కదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పసుపు కుంకుమ అరటి డొప్పలు, ఈ దీపాలు వెలిగించుకొని గోదావరి నదిలో వెలిగించటానికి ఈ విధంగా అమ్ముతారు ప్రతి ఒక్కరూ కూడాని. చూడండి, జనంతో భక్తి సందోహంతో గోదావరి నది ఘాటు కిటకిటలాడుతూ ఉన్నది. అంతేకాదండి, ఇక్కడ జంగాల వాళ్ళు అయితే ఉంటారు. చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా మీకు వీడియో. ఈ జంగాల వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ శివరాత్రి రోజు నాడు ఉంటారండి. మనం ఇచ్చే పొత్తర్లో అని అంటారు. అంటే మనం స్వర్గస్థులైన వారికి బియ్యము, ఉప్పు, పప్పు ఇస్తారండి శివరాత్రి రోజు నాడు. ఈ స్వర్గస్థులైన వారికి ఓన్లీ జంగాల వాళ్ళకి మాత్రమే ఇస్తుంటారు. బ్రాహ్మణులకి ఇవ్వటం అయితే తక్కువ. కంపల్సరీ జంగాల వాళ్ళకి ఇస్తేనే అది వాళ్ళకి అందుతుంది అని చెప్పేసి ఒక భక్తి విశ్వాసం పూర్వకార్మికుల నుంచి, పూర్వీకుల నుంచి కూడా వస్తున్నది ఈ ఆచారం. ప్రతి ఒక్కరు కూడా జంగాల వాళ్ళకైతే వారి పేరు చెప్పి ఇస్తుంటారండి. చూడండి, భక్తులతో జనంతో భక్తులతో కిటకిటలాడుతూటే ఉన్నది మనం గోదావరి ఘాటు పుష్కరాల రేవు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ ఈ విధంగా జంగాల వాళ్ళకైతే ఇస్తుంటారండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా చాలా అసలు ఖాళీ అంటూ ఉండదు.
మీకు ప్రతి వీడియో కూడా పెడుతుంటాను. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట కాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదన్నదని. చూస్తున్నారు కదా జంగాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా జంగాలోళ్ళండి. వారు శివునికి చాలా ప్రీతి పరులంట, చాలా ఇష్టుకులంట వాళ్ళు ఆ శివయ్య తండ్రికి అయితేనే. మేమైతే ఉదయాన్నే వచ్చామండి. ఉదయం 6 అయ్యేసరికల్లా వచ్చాము శివరాత్రి స్నానాలకి. మళ్ళీ 7:30 కల్లా వెళ్ళిపోయాము. చక్కగా స్నానాలు అయితే ఆచరించి పుత్తర్లు అవి ఇచ్చుకొని స్వామివారికి, జంగల వాళ్ళకి, స్వర్గస్థులైన వారికి, పెద్దలకి, అందరికీ కూడాని ప్రతి ఒక్కరు కూడా పుణ్యస్నానాలు ఆచరించి ఇక్కడ మార్కండేయ స్వామి ఆలయం అయితే ఉన్నది. చక్కగా ఆలయంలోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు. రాజమండ్రి గోదావరి నది ఒడ్డు మీరు చూస్తున్నదైతే పాత బ్రిడ్జి అండి. ఆ బ్రిడ్జి అయితే కనుక మనకి బ్రిటిష్ వారి కాలంలో కట్టిన బ్రిడ్జి అది. ఆ బ్రిడ్జిని అయితే వాడరు ఎవరు కూడాని. బాగా పూర్వకాలం మన స్వాతంత్ర దినోత్సవం సమయంలో అప్పుడు కట్టిన బ్రిడ్జి అది, బ్రిటిష్ వారి కాలంలోని. ఇప్పుడైతే కొత్త బ్రిడ్జినే వాడుతుంటారు. చూస్తున్నారు కదా, మా చండోడు అయితే కనుక నీటిలో అలా దిగి నుంచున్నాడు. మేము కూడా పొత్తర్లు అయితే ఇచ్చామండి పెద్దలకి, స్వర్గస్థులైన వారికి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చుకుంటారు. చుట్టుపక్కల నుంచి ఇక్కడ ఇవ్వటానికి కూడా కొంతమంది వస్తారండి పల్లెటూరు నుంచి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదన్నదని. అయితే చూశారు కదా, ఇక్కడ పాలు అయితే పంచుతున్నారండి. పాలు, టిఫిను, పులిహార, ఉప్మా, బిస్కెట్స్ ప్రతిదీ కూడా ఇక్కడ పంచుతారండి శివరాత్రి రోజు నాడు. అసలు ఖాళీ అంటూ ఉండదు. చాలా చాలా ప్రతి ఒక్కరూ కూడా అసలు ఏమి కొనుక్కోవాల్సిన పని అంటూ ఉండదండి. ఉదయం తెల్లవారుజామున 6 కాడి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఇక్కడ అన్నీ కూడా పంచుతారండి. ఇక్కడ రిలయన్స్ ఉన్నది గోదావరి దగ్గరలో రిలయన్స్. మేమైతే బైక్లన్నీ అక్కడ పెట్టుకున్నాము. మాకు చాలా కంఫర్టబుల్గా కూడా ఉన్నది. అదే మార్గ మధ్యలో అయితే బైకులు పెడితే కుదరదు, అందుకు ఇక్కడైతే ప్రైవేట్ చేశారు మున్సిపాలిటీ వారు, గవర్నమెంట్ వారు. చూశారు కదా జనంతో అయితే ఎంత కిటకిటలాడుతూ ఉన్నదో. లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ చూడటానికి. నేను ప్రతి వీడియో కూడా మీకు.
హలో హాయ్ అండి. అయితే ఉదయం అయితే కనుక నాకు గోదావరికి వెళ్ళి వచ్చి ఇంట్లోని దీపారాధన చేసుకున్నాను. అష్టోత్తరాలతోటి పువ్వులతోటి చదువుకుంటూ కూడా పూజ అయితే చేసుకున్నాను. అందుకు ఉదయం గుడికి వెళ్ళటానికి అయితే నాకు టైం అయితే సరిపోలేదు. ఈవినింగ్ అయితే వెళ్ళాను నేను. చూశారు కదా దేవిచాక్, మన రాజమండ్రిలో దేవిచాక్ సెంటర్ అండి ఇది. ఈ దేవిచాక్లోనే ఉమా బసవేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నది. చాలా పురాతనమైన ఆలయం అండి. బ్రిటిష్ కాలం నాటి ఆలయం అంట. చక్కగానే చూసారా దేవిచాకు చక్కగా విద్యుత్ లైటింగ్తో కళకళలాడుతూ ఉన్నది. చూసారు కదా. ఆ పక్కనే ఉంటుందండి శివాలయము. కొంచెం వెదరైతే కనుక ఉమా బసవేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఆ కొంచెం పక్కనైతే కనుక ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ మధ్య వాటికి రెండు వీధులు తేడా అండి. ఈ ఆలయం అయితే కనుక దేవిచాక్ సెంటర్లోనే ఉంటుంది. చూసారు కదా ఎంత కళకళలాడుతూ ఉన్నదో శివరాత్రి మహోత్సవం నాడు. ఆలయాలు శివాలయాలు చాలా వైభవంగా అయితే ఉన్నాయి. లోన గర్భగుడిలో స్వామివారిని అయితే తీనేవారు కాబట్టి నేను బయటే తీసాను వీడియోని. చూడండి. అయితే ఆలయంలో అయితే దీపాలు అయితే వెలిగించుకున్నాము మేము అందరం కూడా, మా ఫ్యామిలీ అందరం వెళ్ళాము. స్వామివారిని అయితే కనుక ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకున్నాము ప్రదక్షిణ అవి చేసి. అయితే గర్భగుడిలోకి అయితే వెళ్ళనిచ్చారు. టికెట్ అయితే 50 రూపాయలంట తీసుకున్నాము. మనకు చక్కగా గర్భగుడిలోకి వెళ్ళి ఎంతసేపు అయినా సరే దర్శనం చేసుకునేలాగా చేసుకోవచ్చు అని చెప్పారు. కాలభైరవ స్వామి ఆలయం అండి. చూశారు కదా, గుడికి పక్కన ఉంటుంది కదా మనకి ఈశాన్య మూలన కాలభైరవ స్వామి ఆలయము. గుడిని చుట్టూరు నమూనాలో కూడా ప్రతి ఒక్కరు స్వామిని పటాలు అయితే ఇలా ఈ విధంగా గోడకైతే వేశారు. ఈ స్వామివారు అయితే సత్యనారాయణ స్వామి ఆలయము. ఈ విధంగా శివరాత్రి పర్వదినాన్ని మేము ఈ విధంగా అయితే చక్కగా జరుపుకున్నామండి. అయితే ప్రతి సంవత్సరం నేను ఉపవాసం అయితే ఉంటాను. నాకు హెల్త్ అయితే కొంచెం బాగోక ఈ సంవత్సరం అయితే నేను ఉపవాసం అయితే లేను. చూసారు కదా స్వామివారి కళకళలాడుతూ కూడా మండపాలు ఎంత చక్కగా అయితే ఉన్నాయో. లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి.